నమస్తే అండి, నా పేరు వెంకటపతి, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటారు. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మారుతి సుజుకి ఎర్టిగా వెహికల్ అయితే ఒక ఎక్సలెంట్ కార్ అయితే తీసుకొచ్చాను. చాలా మంది అయితే నన్ను ఎర్టిగా కారు న్యూ షేప్ కావాలని అయితే చాలా మంది చాలా రోజుల నుంచి అయితే ఫోన్ చేస్తున్నారు. కాకపోతే మంచి క్వాలిటీ దొరక నేనైతే వీడియో అయితే చేయలేదండి. ఈ రోజు అయితే ఒక మంచి బండి దొరికింది, అందుకే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Ertiga V D I variant అండి, న్యూ షేప్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బ్యాక్ గ్లాస్ ఒకటి వదిలేసి ఫ్రంట్ గ్లాసు, నాలుగు డోర్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. బ్యాక్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది. ఢిల్లీలో కామన్ అండి, ఏదైనా రాయి తగిలినా దొంగలు కానీ ఏది చేసినా గ్లాసులు అయితే బ్రేక్ చేస్తూ ఉంటారంటే సైడ్ డోర్ గ్లాస్ కానీ లేకపోతే బ్యాక్ గ్లాస్ కానీ ఇట్లా జరుగుతూనే ఉంటాయి. బ్యాక్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది, ఇంక ఏ గ్లాస్ ఏ గ్లాస్ కూడా ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది. రెండు వేల పంతొమ్మిది పదవ నెల బండి అండి, two thousand nineteen tenth month బండి, అంటే ఇదే లాస్ట్ బండి అండి. దీని తర్వాత ఇంకా డీజిల్ బండ్లు అయితే రాలేదు, అప్పటితోటి అయితే ఆగిపోయినాయి. ఇంకా బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నేను చెప్పిన రిపోర్ట్లో వన్ పర్సెంట్ కూడా తేడా ఉండదండి. హండ్రెడ్ పర్సెంట్ నేను నా కళ్ళతో తీసుకొని ఓకే అనుకున్న తర్వాతనే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడతాను. ఏదో ఒకటి చూపించి దాని తర్వాత ఇది లేదండి అది లేదండి అని అయితే నేనైతే చెప్పను. రైట్, ఇంకా రెండు వేల పంతొమ్మిది పదో నెల బండి, first owner vehicle. Tyre condition చూసుకుంటే రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారండి. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, manual gears, six six plus one అండి, ఇది సెవెన్ గేర్స్ ఉంటాయి దీనికి. డీజిల్ బండి, manual gears, first owner vehicle. ఒకసారి అయితే మీకు డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను చూడండి. బ్రౌన్ కలర్ వెహికల్ అండి, న్యూ షేప్ వెహికల్ చూసుకోవచ్చండి. రెండు వేల పంతొమ్మిది పదవ నెల బండి, ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. ఏదైతే ఉందో నేను రిపీట్ అదే చెప్తానండి. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయండి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నా, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఫుల్లీ లెదర్ సీట్ కవర్లు అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అరవై ఆరు వేల రెండు వందల తొంభై కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. సేఫ్టీ పరంగా ఏబిఎస్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. గేర్ చూసుకున్నట్టయితే సిక్స్ ప్లస్ వన్ అండి, సెవెన్ గేర్స్ అయితే ఉంటాయి. ఎర్టిగా బండిలో నేను లాంగ్ డ్రైవ్ అయితే చేయలేదండి. మొన్న నేను తిరుపతి, అరుణాచలం ఇవన్నీ మా ఫ్యామిలీతో అయితే, మా పెద్దక్క వాళ్ళది ఇదే కారు, సో వాళ్ళ కారులోనే అయితే మేమైతే నలుగురం వెళ్ళాము. సో ఎంత ఎక్సలెంట్గా ఉందంటే డ్రైవింగ్ చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉందండి. మైలేజ్ కూడా మస్తు మైలేజ్ వచ్చింది బండి అయితే.
చూసుకోవచ్చు. సీట్ కవర్లు ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి. ట్రావెల్స్ పరంగా, ఓన్ పరంగా ఏ విధంగా అయినా సరే ఈ వెహికల్ ఎట్లయినా మీరు వాడుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది కొంచెం క్లీన్ చేయలేదు, ఎలా ఉందో అలా తీసుకొచ్చి అయితే చూపిస్తున్నాను మీకు. డీజిల్ బండి అండి, పెట్రోల్ కాదు, ముందే చెప్తున్నాను. డీజిల్ లాస్ట్ బండి, వీడిఐ వేరియంట్ ఇది. బానెట్ ఓపెన్ కరో. ట్వంటీ పక్కా వస్తుందండి హైవేలో మైలేజ్. మొన్న అయితే మేము మొత్తం ఒక పద్దెనిమిది వందల కిలోమీటర్లు అయితే తిరిగి వచ్చాం. ఖమ్మం నుండి అయితే బయలుదేరి కంచి, అరుణాచలం, తిరుపతి, కాణిపాకం, శ్రీకాళహస్తి, విజయవాడ ఇవన్నీ తిరిగి వచ్చామండి మొత్తం ఇదే బండిలో. అంటే ఈ బండి కాదు, మా అక్కయ్య వాళ్ళ బండిలో. మైలేజ్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. డ్రైవింగ్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, చూసుకోండి. ఓకే, యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇంకా కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. సో సీల్డ్ ఇంజిన్ అయితే ఉందండి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బంద్ కరో భయ్యా. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది, రాయి ఇంటి ముందు పెడితే ఏదో ఒకటి పడింది, కనిపించట్లేదు లేండి అది. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎర్టిగా వెహికల్ అండి, టూ థౌజండ్ నైన్టీన్ పదో నెల బండి, first owner vehicle. Back glass ఒకటి వదిలేసి గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ గా ఉంది. డీజిల్ బండి, manual gears, six plus one gears అండి, సెవెన్ గేర్స్ అయితే ఉంటాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. అరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్ గా showroom track, first owner vehicle. బండి నెంబర్తో పాటే పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ లొకేషన్ ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల పదివేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. తొమ్మిది లక్షల పదివేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదు. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడం, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. అంటే టైర్లు కూడా బాగున్నాయి కాబట్టి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. తొమ్మిది లక్షల పదివేలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్గా చూపిస్తాను చూడండి. నేను ఇన్నోవాలు, ఎస్ క్రాసులు, క్రిస్టాలు, ఫార్చునర్లు, డిజైర్లు, సియాజులు అన్ని బండ్లు ఢిల్లీ నుంచి అయితే తీసుకొచ్చాను. కానీ ఎర్టిగా బండ్లు ఓల్డ్ షేప్ తీసుకొచ్చాను, న్యూ షేప్ వెహికల్ అయితే నేను తీసుకురాలేదండి. సో నేను మొన్న వెళ్ళినప్పుడే లాంగ్ డ్రైవ్ చేయడం అనమాట, అందుకే నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్ మాత్రం. ఓకే సార్, ఎవరికైనా ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.